సత్యరాజ్ కూతురికి సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. కొంటె చూపుతో కవ్విస్తున్న ఆమె ఫోటోలను చూసి అభిమానులు హీరోయిన్ కి ఏమాత్రం తీసిపోదంటూ కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. అయితే ఆమెకి సినిమాలపై ఆసక్తి లేదట. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మీకోసం. నటుడు సత్యరాజ్ గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఆయన ఒకప్పుడు తమిళ ఇండస్ట్రీలో పెద్ద హీరో. కాస్త వయసు మళ్లిన తర్వాత బాహుబలి సినిమాలో కట్టప్పగా దేశవ్యాప్తంగా ఎనలేని గుర్తింపును సంపాదించుకున్నారాయన. తమిళ నటుడైన ఆయన ఎన్నో తెలుగు చిత్రాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చేసి మెప్పించారు. శంఖం, మిర్చి వంటి చిత్రాల్లో హీరోలకు తండ్రిగా నటించి తెలుగు ఆడియన్స్ కు చేరువయ్యారు. ఇక బాహుబలితో కట్టప్పగా ఆయనకు ఇంటర్నేషనల్ ఇమేజ్ వచ్చింది. అంత స్టార్ హోదా పొందిన ఆయన మీడియాకి దూరంగా ఉంటారు. ముఖ్యంగా తన వ్యక్తిగత జీవితాన్ని చాలా గోప్యంగా ఉంచుతారు. అందుకే సత్యరాజ్ ఫ్యామిలీ గురించి పెద్దగా ఎవరికీ అవగాహన లేదు. ఆయనకు ఓ భార్య, ఓ కొడుకు, కూతురు ఉన్నారన్న విషయం చాలా మందికి తెలీదు. ఇప్పటికే ఆయన కుమారుడు సిబి రాజ్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాడు. డోరా మయోన్ వంటి సినిమాల్లో నటించి మెప్పించాడు. ఇక ఆయన కూతురి పేరు దివ్య సత్యరాజ్. ప్రస్తుతం ఆమె ఫోటోలు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. గ్లామర్ ప్రపంచానికి దూరంగా ఉంటున్న దివ్య న్యూట్రిషన్ గా కెరియర్ ని కొనసాగిస్తోంది. స్టార్ నటుడి కుమార్తె అయినప్పటికీ ఆమె మీడియాలో పెద్దగా కనిపించదు. సోషల్ మీడియాలో మాత్రం ఫుల్ యాక్టివ్ గా ఉంటుంది. సోషల్ మీడియా వేదికగా తరచూ నెటిజన్లకు హెల్త్, లైఫ్ స్టైల్ పై అవగాహనలు, సలహాలు, సూచనలు ఇస్తుంది. దీంతో ఆమెకి సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఆమె ఫోటోలు బయటకి రావడంతో హీరోయిన్ కి ఏమాత్రం తీసిపోని అందమంటూ నెటిజన్స్ కాంప్లిమెంట్ ఇస్తున్నారు. కాగా దివ్య మహిల్ మతి ఇయక్కం పేరుతో స్వచ్ఛంద సంస్థను స్థాపించి సోషల్ సర్వీస్ చేస్తున్నారు. అయితే ఆమెకి పాలిటిక్స్ పై ఇంట్రెస్ట్ ఉంది. త్వరలో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సత్యరాజ్ కూతురికి సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. కొంటె చూపుతో కవ్విస్తున్న ఆమె ఫోటోలను చూసి అభిమానులు హీరోయిన్ కి ఏమాత్రం తీసిపోదంటూ కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. అయితే ఆమెకి సినిమాలపై ఆసక్తి లేదట. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మీకోసం. నటుడు సత్యరాజ్ గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఆయన ఒకప్పుడు తమిళ ఇండస్ట్రీలో పెద్ద హీరో. కాస్త వయసు మళ్లిన తర్వాత బాహుబలి సినిమాలో కట్టప్పగా దేశవ్యాప్తంగా ఎనలేని గుర్తింపును సంపాదించుకున్నారాయన. తమిళ నటుడైన ఆయన ఎన్నో తెలుగు చిత్రాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చేసి మెప్పించారు. శంఖం, మిర్చి వంటి చిత్రాల్లో హీరోలకు తండ్రిగా నటించి తెలుగు ఆడియన్స్ కు చేరువయ్యారు. ఇక బాహుబలితో కట్టప్పగా ఆయనకు ఇంటర్నేషనల్ ఇమేజ్ వచ్చింది. అంత స్టార్ హోదా పొందిన ఆయన మీడియాకి దూరంగా ఉంటారు. ముఖ్యంగా తన వ్యక్తిగత జీవితాన్ని చాలా గోప్యంగా ఉంచుతారు. అందుకే సత్యరాజ్ ఫ్యామిలీ గురించి పెద్దగా ఎవరికీ అవగాహన లేదు. ఆయనకు ఓ భార్య, ఓ కొడుకు, కూతురు ఉన్నారన్న విషయం చాలా మందికి తెలీదు. ఇప్పటికే ఆయన కుమారుడు సిబిరాజ్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాడు. డోరా మయోన్ వంటి సినిమాల్లో నటించి మెప్పించాడు. ఇక ఆయన కూతురి పేరు దివ్య సత్యరాజ్. ప్రస్తుతం ఆమె ఫోటోలు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. గ్లామర్ ప్రపంచానికి దూరంగా ఉంటున్న దివ్య న్యూట్రిషన్గా కెరియర్ని కొనసాగిస్తోంది. స్టార్ నటుడి కుమార్తె అయినప్పటికీ ఆమె మీడియాలో పెద్దగా కనిపించదు. సోషల్ మీడియాలో మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. సోషల్ మీడియా వేదికగా తరచూ నెటిజన్లకు హెల్త్, లైఫ్ స్టైల్పై అవగాహనలు, సలహాలు, సూచనలు ఇస్తుంది. దీంతో ఆమెకి సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఆమె ఫోటోలు బయటకి రావడంతో హీరోయిన్కి ఏమాత్రం తీసిపోని అందమంటూ నెటిజన్స్ కాంప్లిమెంట్ ఇస్తున్నారు. కాగా దివ్య మహిల్ మతి ఇయక్కం పేరుతో స్వచ్ఛంద సంస్థను స్థాపించి సోషల్ సర్వీస్ చేస్తున్నారు. అయితే ఆమెకి పాలిటిక్స్ పై ఇంట్రెస్ట్ ఉంది. త్వరలో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.